భారత చరిత్రలో అత్యంత చీకటి అధ్యాయాల్లో ఒకటైన ముంబై ఉగ్రదాడి జరిగి నేటికి సరిగ్గా 17 ఏండ్లు పూర్తయింది. 2008 నవంబర్ 26న పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే లష్కరే తోయిబా ముఠాకు చెందిన 10 మంది ఉగ్రవాదులు ముంబైలో మారణ హోమానికి పాల్పడ్డారు. ఈ దాడిలో 166 మంది ప్రాణాలు కోల్పోయారు. నాటి చీకటి రోజును భారతీయులు ఎప్పటికీ మరిచిపోలేని ఓ చీకటి రోజు అది. భారత చరిత్రలో ఒక చీకటి అధ్యాయంగా మిగిలిన 26/11 ముంబై ఉగ్రదాడికి 17 ఏళ్లు పూర్తయ్యాయి. 2008 నవంబర్ 26న జరిగిన ఈ దాడి ప్రపంచ ఉగ్రవాద దాడుల్లోనే అత్యంత ఘోరమైన ఘటనగా నిలిచిన ఈ మారణ హోమం దేశ వాణిజ్య రాజధాని ముంబైని 4 రోజుల పాటు భీతావహ వాతావరణంలోనికి నెట్టేసింది. నవంబర్ 26న ప్రారంభమైన ఈ దాడులు 29వ తేదీ వరకు కొనసాగాయి. ఈ ఉగ్రదాడికి పాల్పడిన టెర్రరిస్టులను భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. ఈ దాడుల్లో అమాయక ప్రజలు, భద్రతా సిబ్బంది సహా 166 మంది ప్రాణాలు కోల్పోగా 300 మందికి పైగా గాయపడ్డారు. ఈ రోజున ఆ దాడిలో అసువులు బాసిన వీరులకు, సాధారణ పౌరులకు యావత్ దేశం నివాళులర్పిస్తోంది. పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థకు చెందిన అజ్మల్ కసబ్ సహా 10 మంది ముష్కరులు కరాచీ రేవు నుండి అరేబియా సముద్రం గుండా పడవలో ముంబైలోకి చొరబడ్డారు. వీరు అత్యంత వ్యూహాత్మకంగా నగరంలోని ముఖ్యమైన కేంద్రాలైన Taj Mahal palace hotel, Oberoi Trident, Chhatrapati Shivaji Maharaj terminal, Leopold cafe వంటి ప్రాంతాల్లో ఏకకాలంలో దాడులు చేశారు. ఈ ఉగ్రవాదులు కేవలం మారణకాండనే కాకుండా హోటళ్లను స్వాధీనం చేసుకుని బందీలుగా ఉంచుకుని భద్రతా దళాలపై పోరాడారు. భద్రతా దళాల వీరోచిత పోరాటం ఫలితంగా కసబ్ను సజీవంగా పట్టుకోవడం జరిగింది. ప్రాణాలతో పట్టుబడిన కసబ్ను 2012 నవంబర్ 21న ఉరితీశారు. ఇది పాకిస్తాన్ ఉగ్రవాద పాత్రకు తిరిగిలేని సాక్ష్యంగా నిలిచింది. 17 ఏళ్లు గడిచిన ఈ ఉగ్ర అరాచకాన్ని బాధితుల కుటుంబాలు, ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మీయులు ఏ నాటికి మర్చిపోలేకపోతున్నారు. ఈ దాడి దేశ భద్రతా వ్యవస్థకు ఒక గుణపాఠం నేర్పింది. సముద్ర సరిహద్దుల భద్రతను బలోపేతం చేయాల్సిన ఆవశ్యకతను, అలాగే ఉగ్రవాద నిరోధక దళాల తక్షణ ప్రతిస్పందన సామర్థ్యాన్ని పెంచాల్సిన బాధ్యతను 26/11 ఘటన స్పష్టం చేసింది. ఇక 26/11 దాడి తర్వాత భారత్ తన తీర ప్రాంత అంతర్గత భద్రతా నిర్మాణంలో అనేక కీలకమైన విప్లవాత్మక మార్పులు చేసింది.
తీర ప్రాంతంలో ఉగ్రవాదుల చొరబాట్లు పునరావృతం కాకుండా నిరోధించేందుకు తీర ప్రాంత నిఘాను బలోపేతం చేశారు. కోస్ట్ గార్డ్, నేవీ మధ్య సమన్వయాన్ని పెంచారు. స్థానిక మత్స్యకారుల సహకారంతో నిఘా వ్యవస్థను మెరుగుపరిచారు. ఉగ్రదాడులు వంటి అత్యవసర పరిస్థితుల్లో తక్షణమే ప్రతిస్పందించేందుకు ఎన్ఎస్టీ కమాండోలను ప్రధాన నగరాలకు త్వరగా తరలించేందుకు వీలుగా ముంబై, చెన్నై, కోల్కతా, హైదరాబాద్తో సహా పలు ప్రాంతాల్లో ఎన్ఎస్జీ హబ్లను ఏర్పాటు చేశారు. ఉగ్రవాద సంబంధిత కేసులను సమగ్రంగా దర్యాప్తు చేయడానికి రాష్ట్రాల పరిమితులతో సంబంధం లేకుండా పనిచేసే ఒక ప్రత్యేకమైన జాతీయ సంస్థగా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని స్థాపించారు. ఈ దాడులను ఎదుర్కొనే క్రమంలో ముంబై పోలీస్, ఎన్ఎస్జీ, ఇతర భద్రతా సంస్థలకు చెందిన అధికారులు చూపిన అసాధారణ ధైర్యం చిరస్మరణీయం. సజీవంగా పట్టుబడిన ఏకైక ఉగ్రవాది అజ్మల్ కసబ్ను అడ్డుకునే ప్రయత్నంలో ఏఎస్ఐ తుకారం ఓంబ్లే తన ప్రాణాలను పణంగా పెట్టారు. అతను నిరాధారుడైన కసబ్ తుపాకీని పట్టుకుని నిలబడడం వల్లే మిగిలిన సిబ్బంది కసబ్ను సజీవంగా పట్టుకోగలిగారు. Mumbai anti terrorist squad chief Hemant Karkare, అదనపు commissioner Ashok Kamte, encounter specialist Vijay సలాస్కర్లతో సహా పలువురు ఉన్నతాధికారులు ఈ పోరాటంలో వీర మరణం పొందారు. ప్రధాన నిందితుడైన కసబ్కు మే 2010లో కోర్టు మరణశిక్ష విధించింది. దేశం మొత్తం ఎదురుచూసిన విధంగా 2012 నవంబర్ 21న కసబ్ను పూణేలోని ఎరవాడా జైల్లో ఉరితీశారు. ఈ కుట్ర వెనుక ఉన్న కీలక సూత్రధారుల్లో ఒకడైన తహవ్యూర్ రాణా కేసులో దర్యాప్తు పురోగతి సాధిస్తోంది. రాణాను భారత్కు అప్పగించిన తర్వాత ఎన్ఐఏ అతన్ని ప్రశ్నించింది. మరింత లోతుగా దర్యాప్తు చేసేందుకు అమెరికా నుంచి అదనపు వివరాలను అభ్యర్థించింది. ఇది ఈ కుట్రకు నిధులు, ప్రణాళికలో ఉన్న అంతర్జాతీయ కోణాలపై దృష్టి సారించడానికి ఉపయోగపడుతుంది. ఈ సంవత్సరం ముంబైలో నెవర్ ఎవర్ అనే థీమ్తో స్మారక కార్యక్రమాలు జరిగాయి. అమరులకు నివాళులర్పించడం, భవిష్యత్తులో ఇలాంటి దాడులు ఎప్పటికీ జరగకుండా చూస్తామని ప్రతిజ్ఞ చేయడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ దాడులు జరిగి 17 ఏళ్లు గడిచినా దేశం ఉగ్రవాదంపై జీరో టాలరెన్స్ విధానాన్ని కఠినంగా అమలు చేయడానికి ఈ దుర్ఘటన ఒక స్థిరమైన కారణంగా నిలుస్తోంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.